గురువు గారు dakshinamurthy కూడా పూజ చేస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయని చెప్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా మరి కార్తీక మాసం వస్తుంది కాబట్టి ఈ కార్తీక మాసంలో ఎవరెవరు దక్షిణామూర్తిని స్మరించినా పూజించినా మంచిది, విశేషమైన ఫలితాలు ఉంటాయి.
కార్తీక మాసమనే కాదు, ప్రతిరోజు ఆ దక్షిణామూర్తిని ప్రార్థిస్తే అపారమైన విజ్ఞానం, విద్య, వినయం ఇవన్నీ మనకు, ఇంట్లోని చిన్నపిల్లలకు అంది తీరుతుంది. ఆ dakshinamurthy మేధా దక్షిణామూర్తిగా అనుగ్రహిస్తుంటాడు. ఇంకొక dakshinamurthy ప్రజ్ఞా దక్షిణామూర్తిగాను ఉన్నాడు. మనలో ప్రజ్ఞా పాటవాలు బయటికి రావాలి అనుకుంటే ఓం శ్రీ ప్రజ్ఞా దక్షిణామూర్తి నమః అని ఆరాధిస్తే మనలోని ప్రజ్ఞా పాటవాలకు పదును పెట్టినట్లు అవుతుంది. అత్యద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి. ఇక పిల్లలకు, ఇంట్లోని వారికి ఉద్యోగస్తులైతే వారికి ప్రమోషన్స్ గురించి తపిస్తుంటారు, రాణించాలని తపిస్తుంటారు, అన్ని అన్నింట్లోనూ ముందు ఉండాలని తపిస్తుంటారు. గురుబలం లేదండి అంటుంటారు, మా పిల్లలు సరిగ్గా చదవడం లేదు అంటుంటారు, చదివినా వాళ్ళకి మెమరీలో నిలవడం లేదు అంటుంటారు, కష్టపడి చదువుతున్నారు కానీ అక్కడికి వెళ్ళేసరికి ఎగ్జామ్ రాసేటప్పుడు మొత్తం మర్చిపోతున్నారు అంటుంటారు. ఇవన్నీ వాళ్లకు సరైన గురుబలం లేనప్పుడు, గురువు వక్రీకరించినప్పుడు ఇటువంటి బలహీనతలు అన్నవి ఏర్పడతాయి. కాబట్టి ఆ బలహీన తత్వాన్ని జయించాలంటే మనలోని మేధస్సుకు తేజస్సు కావాలి. అటువంటి తేజస్సు కావాలంటే మనం ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి నమః అనుకుంటూ ఆ స్వామిని వేడుకోవాలి. అప్పుడే పరిపూర్ణమైన శక్తి గురుబలం మనకు అందుతుంది. ఒక వ్యక్తికి వివాహం కావాలన్నా, సంతానం కావాలన్నా, ఉద్యోగంలో రాణించాలన్నా, చదువులో వందకు వంద శాతం మార్కులు రావాలన్నా గురువు యొక్క బలం కావాలి, గురు అనుగ్రహం కావాలి. అటువంటి గురు అనుగ్రహము మౌన వీక్షణతో, కరుణా కటాక్ష వీక్షణతో వీక్షించేవాడే ఆ dakshinamurthy. తన యొక్క వేద జ్ఞానాన్ని మౌనంగానే తన చుట్టూ ఉన్న ఋషులకు కంటి చూపు నుండి తేజస్సు ప్రవాహంగా అందచేసిన ఆ మహా పరమేశ్వరుడే దక్షిణామూర్తిగా ఉన్నాడు. దక్షిణ మూర్తి అని ఎందుకు వచ్చిందయ్యా ఆ పేరు అంటే, సగ భాగం ఆయన అమ్మవారికి తన శరీరాన్ని అప్పచెప్పాడు. ఆయనకు దక్షిణ భాగము సగ భాగము అమ్మకే అంకితం. అటువంటి అమ్మ ఆ శక్తిగా ఉంది. ఏ శక్తిగా? తేజస్సు, విద్య, విజయం, వినయం ఇవన్నీ ఒక శక్తి రూపంగా ఆయనలో కొలువై ఆయన కంటి ద్వారముల నుండి, అంటే నేత్ర ద్వారముల నుండి, ఆ గేట్స్ అనేది తలుపుల నుండి ఆయన కరుణా కటాక్ష వీక్షణం అర్ధనిమిలిత నేత్రములై అధోముఖంగా ఉంటుంది, ఊర్ధ్వముఖంగా ఉండదు. అధోముఖంగా ఎవరున్నారై అంటే మానవాళి ఉంటుంది, ఊర్ధ్వముఖంగా ఉండేది దేవలోకము. కాబట్టి ఆయన చూపులు ఎప్పుడు మానవాళిపైనే ప్రసరిస్తుంటాయి. అర్ధనిమిలిత నేత్రాలతో ప్రసన్న వదనముతో ఆయన ఆ బోధి వృక్షము కింద కూర్చొని మనకు బోధిస్తుంటాడు. అటువంటి గురువు యొక్క అనుగ్రహం కలగాలంటే ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి అయి నమః అనుకుంటూ తెల్ల శనగలు నైవేద్యంగా పెట్టి ఆయన్ని ఆరాధించుకుంటే ఇంట్లోని వారికి అందరికీ విద్యలో విజయం కలుగుతుంది, గురుబలం పెరుగుతుంది, వివాహం కాని వారికి వివాహం అవుతుంది, ప్రమోషన్ లేని వారికి ప్రమోషన్లు రావటం జరుగుతుంది. ఇలా అనేక రకములైన గురుబలం మనకు ఆ మేధా దక్షిణామూర్తి నుండి అందుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసములో ఆ కంటి నుండి వెలువడుతున్న దివ్య తేజస్సే ఆ కార్తీక జ్యోతి అయి మనకు అందుతుంది. కాబట్టి అందరూ ప్రతి గురువారము ఆ దక్షిణామూర్తిని దక్షిణము నుండి పెట్టి ఆరాధన చేసుకోండి. తప్పకుండా ఆ అనుగ్రహముతో మీరందరూ గురుబలముతో వెలుగొందటం జరుగుతుంది. విజయ బావుట ఎగరేస్తూ విజయ పదాన మీరు ముందుకెళతారు. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం.